Hello friends, welcome to our channel maata muchata. Mega daughter Konidela Niharika Jonnalagadda చైతన్యను పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. వీరి పెళ్లి మెగా కుటుంబ సభ్యులు అత్యంత వైభవంగా జరిపించారు. అయితే పెళ్లి జరిగి సంవత్సరం గడవక ముందే వీరి సంసారంలో గొడవలు మొదలయ్యాయి. కిందటి ఏడాదే నిహారిక తన భర్త చైతన్యతో విడాకులు తీసుకుంది. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన విడాకుల విషయంపై మాట్లాడింది నిహారిక. విడాకులు జరిగాక ఆ బాధను తట్టుకోలేక తాను ప్రతిరోజు ఏడ్చేదానని, విడాకులకి ముందు ఆ తర్వాత జరిగిన సంఘర్షణ గురించి ఆమె వివరించారు. అయితే దీనిపై నిహారిక మాజీ భర్త జొన్నలగడ్డ చైతన్య తాజాగా స్పందించారు. నిహారిక ఇంటర్వ్యూకి సంబంధించిన వీడియోని షేర్ చేస్తూ ఓ పోస్ట్ పెట్టాడు. హాయ్, ఇటీవల నిహారిక ఎదుర్కొంటున్న నెగిటివిటీని దూరం చేసేందుకు మీరు చేస్తున్న ప్రయత్నాన్ని అభినందిస్తున్నాను. వ్యక్తిగతంగా జరుగుతున్న దుష్ప్రచారాన్ని తట్టుకోవడం అంత సులభం కాదని నాకు తెలుసు. కానీ పరోక్షంగా బాధితులను ట్యాగ్ చేయడం, అందుకు ఇలాంటి వేదికలను ఉపయోగించుకోవడం మానుకోవాలి. ఇలా జరగడం ఇది రెండోసారి. బాధ ఇద్దరికీ ఉంటుంది. ఒకరి వైపు నుంచే మాట్లాడకూడదు. విడాకుల విషయంలో వారి జోక్యం చేసుకోకూడదు. బాధ నుంచి ఎలా కోలుకున్నామో అనే దాని గురించి మాట్లాడితే అది చాలా మందికి ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో ఇలాంటిది చేస్తే ఆయా సంఘటనలతో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరితో మాట్లాడి ప్రజలకు అవగాహన కల్పించాలి. జరిగిందేంటో తెలుసుకోకుండా జడ్జ్ చేయడం ఎంత తప్పో, ఇలాంటి ప్లాట్ఫామ్స్ ద్వారా ప్రజలకు ఒకే కోణం ద్వారా చెప్పడం అంతే తప్పు అని అనుకుంటున్నాను. అర్థం చేసుకుంటావని ఆశిస్తున్నాను అని చైతన్య రాసుకొచ్చాడు. ఇప్పుడు ఒక పక్క నిహారిక ఇంటర్వ్యూ, మరో పక్క ఆమె మాజీ భర్త చైతన్య కమెంట్లు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయ్యాయి. మరి చైతన్య పోస్ట్ పై మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్లో ఖచ్చితంగా తెలియచేయండి ఫ్రెండ్స్. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.